లోకసు వార్త పదమూడవ అధ్యాయము పిలాతు గలిలీయలైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనేను ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలీలందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారు మనసు పొందని ఎడల మీరందరును అలాగే నశింతురు మరియు సీలోయాములోని గోపురము పడి చచ్చిన ఆ పదినెనిమిది మంది ఎరుషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారు మనసు పొందని ఎడల మీరందరును అలాగే నశింతురు మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజోరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజోరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు దీనిని నరికివేయము దీనివలన ఈ భూమియుల వ్యర్థమైపోవలెనని తోటమాలితో చెప్పాను అయితే వాడు అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అది ఫలించినా సరి లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదనెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి అమ్మ నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులొంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరిచెను ఏసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూచి చూచి పనిచేయదగిన ఆరు దినములు కలవు గనుక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందుడి విశ్రాంతి దినమందు రావద్దని చెప్పాను అందుకు ప్రభువు వేషధారులారా మీలో ప్రతి వాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడి వద్ద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా ఇదిగో పదినెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పాను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన నిద్రించిన వారందరూ సిగ్గుపడిరి అయితే జనసమూహం అంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటినీ చూచి సంతోషించను ఆయన దేవుని రాజ్యము దేనిని పోలియున్నది దేనితో దాని పోల్తును ఒక మనుష్యుడు తీసుకొని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలియున్నది అది పెరిగి వృక్షమాయెను ఆకాశ పక్షులు దాని కొమ్మలయందు నివసించిన నేను మరలా ఆయన దేవు దేవుని రాజ్యమును దేనితో పోల్తును ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నదని చెప్పాను ఆయన ఎరుషలేంకు ప్రయాణమై పోవుచు బోధించుచు పట్టణంలోను గ్రామంలోనూ సంచారము చేయుచుండెను ఒకడు ప్రభువ రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారం నా ప్రవేశింప పోరాడు అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపలా నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మను ఎరుగనని మీతో చెప్పుచున్నాను అక్రమము చేయు మీరందరూ యొద్ద నుండి తొలగిపోండని చెప్పును అబ్రహాము ఇస్సాకు యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యంలో ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు మరియు జనులు తూర్పు నుండియు పడమట నుండియు ఉత్తరము నుండి దక్షిణము నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారు అగుదురు మొదటి వారిలో కొందరు కడపటి వారు అగుదురని చెప్పాను ఆ గడియలోనే కొందరు పరిశైలు వచ్చి నీవెక్కడి నుండి బయలుదేరి పొమ్ము హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఏలాగు చెప్పుడి ఇదిగో నేడును రేపును నేను దెయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదను అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోవుచుండవలెను ప్రవక్త ఎరుశ్లేమునకు వెలుపల నశింప వల్లపడదు ఎరుసలేమా ఎరుసలేమా ప్రవక్తలను చంపుచు నీ వద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకునునో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఇంటిని గాని మీ రొల్లకపోతిరి ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడువబడుచున్నది ప్రభు పేరట వచ్చేవాడు స్థుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో నేను